Hello అండి, welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియోలో రుచికరమైన ఫ్రైని చూపించబోతున్నాను. మీరు కూడా ఈ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. కొంతమంది పొటల్స్ అని, కొంతమంది పర్వలని అంటారు. మేమైతే పర్వలనే పిలుస్తాము. మార్కెట్లో వీటిని నాటు దొండకాయలు అని అంటారు. ఏది ఏమైనా ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. లేదంటే ఫ్రై, నేనైతే ఫ్రై అయితే చేశాను, చాలా బాగుంటుంది. ఈ పర్వల్తో fry curries, masala curry, tomato potals అలా అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు చూపించే ఈ ఫ్రైని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా చేసే ఈ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పర్వల్కి అయితే పైన ఒకసారి ఇలా చాక్తో కానీ పీలర్తో కానీ పొట్టు అయితే గీరుకోవాలి. లేదు అంటే కొంచెం పసరుగా అనిపిస్తుంది. నేనైతే కొంచెం పొట్టు తీసేసి గిన్నెలో వేసి మంచిగా వాష్ చేసుకొని సన్నగా పొడుగ్గా వక్కలైతే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా పొడుగ్గానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టుకొని, లేదంటే ప్యాన్ని పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఇవి సన్నగా పొడుగులోనే ఉంటే బాగుంటుంది, ఎందుకంటే మనం పర్వల్ని పొడుగులోనే కట్ చేసాం కదా, అందుకోసం నేను ఆనియన్స్ కూడా పొడుగులోనే కట్ చేశాను. ఇప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసి ఒకసారి మూత పెట్టుకొని మంచిగా ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఇలా మనకి ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయాయి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పర్వల్ని అయితే వేశాను. ఈ ముక్కల్ని నేను పొడుగులో కట్ చేశాను కదా, మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ కర్రీ మాత్రం చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము బోడకాకరకాయ కర్రీ, దొండకాయ ఫ్రై ఇలా తింటాం కదా, సేమ్ అలానే ఉంటాయి. బోడకాకరకాయలో గింజలు ఉంటాయి కదా, అలానే గింజలు ఉంటాయి దీంట్లో కూడా. మంచిగా వక్కలు వేసి అన్నీ కలుపు మంచిగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడగంటకుండా ఉండడం కోసం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మూత తీసి మంచిగా అయితే కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపునైతే వేసుకోవాలి. ముందే పసుపు వేయడం వల్ల ఇవి వక్కలు కొంచెం గడుసుగా అయిపోయి ఉడకదు, అందుకే కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. ఇందులో కావాలి అంటే అల్లం కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం ఫ్రై కర్రీస్లో అల్లం వేయడం ఇష్టం ఉండదు, అందుకోసమే నేనైతే అల్లం వేయలేదు. ఇలా పసుపు వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకొని, ఇప్పుడు మూత అయితే తీసాం కదా, పసుపు వేసిన తర్వాత ఇవి వక్కలు ఈ కర్రీ అయితే తొందరగా మగ్గిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది. ఈ కర్రీకి అయితే ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. మార్కెట్లో వీటి కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు మనం ముందే కొంచెం వేసాం కదా, అలా చూసి అయితే ఉప్పు వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ వక్కలకి అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఈ మసాలాలు కారం అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ అయితే స్టవ్ పైన పెట్టి మూత పెట్టుకొని ఉండనివ్వాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అయితే మంచిగా రిలీజ్ అవుతుంది. ఈ టైంలో మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర అయితే చిన్నగా తురుముకొని వేసుకుంటేనే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మంచిగా పొడి పొడిగా ఈ ఫ్రై కర్రీస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా. మనం అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ ఎలా ఉంటుందో, ఈ ఫ్రైస్ ఎలా ఉంటాయో అనేసి ఎక్కువ మంది మార్కెట్లో నుంచి కొనుక్కొచ్చుకోరు, కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.